Hello guys, welcome to Y V R mobiles. ఈరోజు మన YVR mobiles లో లేటెస్ట్ స్టాక్ అయితే అప్డేట్ అయింది, చూడొచ్చు మీరు. మళ్ళీ మరికొన్ని మంచి స్టాక్ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏమేమి వచ్చినాయి, దాని ప్రైస్ ఏంది, దాని ర్యామ్ ఏంది, వారంటీల గురించి అయితే మనం డిస్కస్ చేద్దాము, చూద్దాము వీడియోలో. కొంచెం లాంగ్ అయితే వీడియో తీద్దామని ప్రిపేర్ అయితే అయ్యాను. చూడండి మన ప్రైజెస్ ఏమొస్తాయో. Starting with iPhone thirteen. iPhone thirteen అండి, one twenty eight G B variant. చాలా నీట్గా ఉంది ఫోన్. కస్టమర్ ఎంత నీట్గా వాడారంటే వెనకాల స్టిక్కర్ వేయించారు, కెమెరాకి లెన్స్ వేయించారు, సైడ్లకంతా స్టిక్కర్తో నింపేశారు, ఎక్కడ ఏం డ్యామేజ్ కాకుండా నీట్గా ఉండాలని చెప్పి. కాకపోతే కస్టమర్ కొద్దిగా అమౌంట్ అయితే అవసరం అయ్యి మొబైల్ అయితే సేల్ చేస్తారు. బాక్స్ ఉంది, ఫోన్ ఉంది, అలాగే ఒరిజినల్ ట్వంటీ వాట్స్ అడాప్టర్ ఉంది, కేబుల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు కేవలం ఫిఫ్టీ డేస్ యూజ్డ్ మొబైల్ మాత్రమే, యాభై రోజులు మాత్రమే, హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీ హెల్త్ ఉంది. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? కేవలం నలభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు మాత్రమే. అలాగే శాంసంగ్ లో S twenty one F E flagship mobile, Snapdragon triple eight processor అండి. గమనించండి, ఎక్సినోస్ కాదు, స్నాప్ డ్రాగన్ ట్రిపుల్ ఎయిట్ processor. ఇంకా six months used mobile, six months warranty అయితే ఉంది, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. దీనికి కూడా కస్టమర్ అయితే బ్యాక్ సైడ్ స్టిక్కర్ అయితే కోటింగ్ వేయించారు. ఫోన్ అంతా జెమ్ కండిషన్ ఉంది, నీట్ గా, ఏం స్క్రాచెస్ ఏం లేవు. అలాగే మొబైల్ ఉంది, కేబుల్ ఉంది, బాక్స్ ఉంది. దాంతో పాటు కస్టమర్ కూడా Samsung original C to C adapter అయితే దీంతో మొబైల్ తో పాటు ఇచ్చారండి. దీని ప్రైస్ ఆన్లైన్ లో మనకు ఫార్టీ థౌసండ్ దాకా ఉంది, సిక్స్ మంత్స్ వారంటీ ఉంది. దీని ప్రైస్ కేవలం ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమే. అలాగే ఒప్పోలో వచ్చేసి రెనో లెవెన్ అండి, రెనో లెవెన్ ఫైవ్ జీ అండి. Just forty days use mobile మాత్రమే. చూడండి మీరు కండిషన్ ఎక్సలెంట్ గా ఉంది, కొత్తది ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇది వచ్చేసి eight G B RAM, two fifty six G B mobile. దీని ప్రైస్ వచ్చేసి కేవలం twenty one thousand five hundred మాత్రమే. ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. దాంతోపాటు వివోలో V twenty five pro, old is gold అండి, సూపర్ కండిషన్ ఉంది. వి ట్వంటీ ఫైవ్ ప్రో చాలా నీట్ గా మింట్ కండిషన్ ఉంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. కండిషన్ అయితే పర్ఫెక్ట్ గా ఉంది. ఎడ్జ్ డిస్ప్లే ఎడ్జ్ డిస్ప్లే వాడాలనుకుంటే మొబైల్ అయితే సూపర్ గా ఉండేది. దీని మొబైల్ ప్రైస్ వచ్చేసి కేవలం eight G B RAM, one twenty eight G B ఇది మొబైల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం పదహారు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే, వి ట్వంటీ ఫైవ్ ప్రో. అలాగే వివోలో వి ట్వంటీ నైన్ ప్రో అండి, eight G B RAM, two fifty six G B mobile. Condition చూడండి మీరు, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, ఎక్కడ స్క్రాచెస్ లేవు, డెంట్స్ లేవు, కండిషన్ అయితే ఫుల్ నీట్గా ఉంది. ఇంకా సిక్స్ మంత్స్ వారంటీ ఉంది, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. వి ట్వంటీ నైన్ ప్రో అండి, ఆన్లైన్ లో మనకు ఫార్టీ థౌసండ్ ఉంది. మన ప్రైస్ కేవలం ఇరవై ఆరు వేల రూపాయలు మాత్రమే, ట్వంటీ సిక్స్ థౌసండ్ ఓన్లీ.
అలాగే నెక్స్ట్ వచ్చేసి Realme eleven pro plus twelve G B RAM two fifty six G B mobile two hundred mega pixel camera అయితే వస్తుంది. ఇది మనకు ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది. కండిషన్ కూడా సూపర్ కండిషన్ ఉంది మొబైల్, ఏం స్క్రాచెస్ ఏం లేవు, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ కేవలం మన ఫాలోవర్స్ గా మాత్రమే ఇది ఆఫర్ అయితే బంపర్ ఆఫర్, బూమ్ ప్రైస్ అని చెప్పొచ్చు. కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అలాగే శాంసంగ్ లో బేసిక్ మోడల్ అండి, five G mobile Samsung F fifteen five G, just forty days use మాత్రమే. ఆన్లైన్ లో మనకు థర్టీన్ థౌసండ్ ఉంది. Four G B RAM one twenty eight G B five G mobile కేవలం అంటే కేవలం ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే. అలాగే ఒక ఫోర్ జీ మొబైల్ అండి, రియల్మీలో C thirty five four G B RAM one twenty eight G B mobile, five thousand m A h battery వస్తుంది, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది, కండిషన్ అయితే సూపర్గా ఉంది. దీని ప్రైస్ కేవలం ఆరు వేల ఐదు వందలు మాత్రమే. ఇలా మంచి మంచి ప్రైజెస్ లో మంచి మంచి మొబైల్స్ అయితే సెకండ్ హ్యాండ్ లో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన దగ్గర exchange ఆఫర్ కూడా ఉంది, మీకు అందరికి తెలిసిందే. మీ మొబైల్ ఏదైనా సరే డిస్ప్లే మార్చకుండా ఒరిజినల్ డిస్ప్లే ఉండి బాక్స్ ఉన్నట్లయితే మన షాప్కి వచ్చేయండి, ఆలస్యం చేయకుండా మనమైతే మీ మొబైల్ని exchange చేసుకుంటాము. మంచి ప్రైస్ అయితే మీ మొబైల్ని కొంటాము కూడా. మీకు ఏదైనా అమౌంట్ అవసరం ఉన్నా కూడా ఏదైనా సరే మేమైతే మీ దగ్గర మొబైల్ కొనడం కూడా జరుగుతుంది. ఒకవేళ మీకు అమౌంట్ స్పాట్లు ఇస్తాం ఫ్రెండ్స్, మళ్ళీ లేట్ చేయము, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను, ఫోన్ పే చేస్తాను అలాంటి విషయం ఉండదు. ఫోన్ మీరు తీసుకొచ్చిన తర్వాత ఫోన్ కండిషన్ చెక్ చేసుకోవడం, ఫోన్ అంతా ప్రాపర్గా ఉంది, వర్కింగ్ కండిషన్లో ఉందని మాకు మేము నిర్ధారించుకున్న వెంటనే మీకైతే అమౌంట్ ఇచ్చేస్తాము. మన దగ్గర వచ్చేసి మంచి మంచి ఫోన్స్ అయితే ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. మన అడ్రస్ ఉంది కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, tadipatri ఫ్రెండ్స్. Thank you. అలాగే మర్చిపోకుండా మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేస్తే మీ ముందుకి మంచి మంచి మొబైల్స్ అయితే మరికొన్ని అయితే ఎప్పటికప్పుడు తెస్తూనే ఉంటాము, మంచి మంచి ప్రైస్కి అయితే ఇస్తూనే ఉంటాము. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో కండి, YVR mobiles Tadipatri ని. Okay friends, thank you, thank you for your support.